ఉన్నటువంటి స్త్రీమూర్తులందరికీ జీవగల దేవుని సంఘం తరపున, అయ్యగారు అమ్మగారి తరపున మీ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. దేవుడు ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఇలా వ్రాస్తారు, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుతువు. ఇది వాగ్దానంలో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని రాస్తారు. నిజంగా దేవునికి మహిమ కలుగును గాక. మరి మదర్స్ డే రోజున మీరు ఎలాగైతే ఆత్మీయ తల్లిని సన్మానిస్తున్నారో, అలాగే ఫాదర్స్ డే రోజున కూడా మనం ఆత్మీయ నాయకులను సన్మానించవలసిన వారమై ఉన్నాము. దేవుడు మిమ్మల్ని అనేకులకు జన్మనిచ్చే తల్లులుగా దేవుడు దీవించిన విధానం బట్టి దేవుని మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం. మరి ముఖ్యంగా సంఘము అనేది ఒక కుటుంబము. ఎప్పటికీ మనం ఎక్కడున్నా ఎక్కడున్నా ఆత్మీయ తల్లిదండ్రులకు మనం బిడ్డలమే. వారిని సన్మానించటం మనకి ఆశీర్వాదం. వాక్యం ఏం చెప్పిందంటే మనం దీర్ఘాయుష్మంతులం అవుతామంట. ఇది చేయటాన్ని బట్టి మన ఆయుష్ ఏమవుతుందంట? మన ఆయుష్ పెరుగుద్దంట. దేవునికి మహిమ కలుగును గాక. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడుగు మా దేవ, మీ మహిమగల నామ స్తోత్రాలు. నీ తల్లిని నువ్వు నిర్లక్ష్యము చేయొద్దని అయా సామెతల గ్రంథములో వ్రాయబడినట్లు మోషే గారి ద్వారా ఇచ్చిన ఆజ్ఞలలో తండ్రి, ఈ మొదటి ఆజ్ఞగా నాయన నీ తండ్రిని నీ తల్లిని నీవు సన్మానించినప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావని చెప్పినట్లుగా అలనాడు కలువరి సిలువలో ఉన్నప్పుడు కూడా మీరు తల్లిని జ్ఞాపకం చేసుకుని, శిష్యుని జ్ఞాపకం చేసుకుని, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పి శిష్యునికి తల్లిని, తల్లిని శిష్యునికి అప్పగించిన విలువైన మాటను బట్టి నాయన ఈ మదర్స్ డే దినమందు ఇక్కడ ఉన్నటువంటి స్త్రీమూర్తులందరినీ, తల్లులందరినీ మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మా అందరి కొరకు రాత్రి పగళ్ళు నాయన నీ పాదాలు పట్టుకుని మోకరించి కన్నీరు విడిచి ప్రార్థిస్తున్న మా ఆత్మీయ తల్లి కొరకే ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆత్మీయ తండ్రి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. వారి కుటుంబం కంటే నాయన సంఘమని కుటుంబం కొరకే ఎక్కువ కన్నీరు కారుస్తున్నారయ్యా. సంఘమని కుటుంబం కొరకే ఎక్కువ ప్రార్థనలు చేస్తున్నారు నాయన. వారి నిత్యముగా సమయములో తండ్రి మేము ప్రేమిస్తుండగా, అయ్యా సన్మానిస్తుండగా మీరు మీరు చూస్తున్నారు గనుక ఇక్కడ ఉన్న వారందరికీ వాక్య ప్రకారము దీర్ఘాయువును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సంఘము ఏక మనస్సుతో అయ్యా రాకడ పర్యంతం ఈ సేవ మేమందరం కలిసి బలంగా చేయటానికి కృప చూపండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.
తల్లిలా లాలించును.
తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన
కూడా నన్ను ఎంతగానో ప్రేమించి ఒక తల్లిలాగా ఒక కూతురులాగా మరి ఎంతగానో చూసుకొని ఉంది కాబట్టి ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. కానీ నేను అయ్యగారిని ఒక మాట అడిగాను, నేను ఎప్పటి నుంచో అమ్మకు సన్మానం చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు తల్లిగా లేను, నాకు తల్లి లేదు, తండ్రి లేడు కాబట్టి నన్ను ఎంతగానో మేము సంఘం పెట్టడానికి ముందు నుంచి కూడా నాకు ఒక కూతురుగా నన్ను చూసుకుంటుంది అన్నప్పుడు తప్పకుండా చెయ్యి చెయ్యి అన్నాడు. మరి అయ్యగారు నిర్ణయం తీసుకొని మరి ఇది చేయడం జరిగింది. మరి మీరందరూ సహకరించిన బిడ్డలు కూడా ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ముగింపు ప్రార్థనలకు మనం వెళ్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, దావీదు కుమారుడా, ధవలవర్ణుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. మా మంచి కాపరి, మా మంచి బోధకుడా, మా మధ్యలో సంచరిస్తున్న నా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములునైనా. ఈ పునరుద్ధాన ఆదివారం ప్రారంభము నుంచినైనా పాటలలో, సాక్ష్యములనైనా, వాక్యములను ఉండి, కానుకలను ఉండి కార్యములు జరిగించిన దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మదర్స్ డే దినముగా నా తండ్రి సంఘం అంతా కూడా నైనా మేము సెలబ్రేషన్ చేసుకోవడానికి నువ్వు ఇచ్చిన కృపకై నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. నైనా ఈ స్థలంలో చేసిన ప్రతి కార్యక్రమం బట్టి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. ఏ బిడ్డకి ఏది అవసరం ఉందో నువ్వు ఎరిగిన దేవుడు నా తండ్రి, ప్రతి అవసరత నీ నామములో నువ్వు తీరుస్తున్న తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా నీ బిడ్డ నా తండ్రి కుమారికి కుమారి ప్రభా, మరి బుధవారం ఇండియా దేశం వెళుతుందో ప్రభా, వెళ్ళిన దినం నుంచి ప్రభా మరి ఈ సంఘానికి వచ్చే దినం వరకు నా తండ్రి నీ బిడ్డని ఎంతగానో కాచి కాపాడుతున్న తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రయాణానికి కావాల్సిన సమస్తాన్ని కూడా నువ్వు సమకూరుస్తున్న నా యేసయ్యా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డలైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ కూడా సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేస్తున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములనైనా. సత్యవతమ్మకు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. మరి నా బిడ్డ మీ బిడ్డ పని విషయంలో కూడా అద్భుతం చేయండి అయ్యా, ఆశ్చర్యకరం జరిగించండి. లక్ష్మీ కుమారుడి విషయంలో కూడా నువ్వు అద్భుతం జరిగించండి అయ్యా. నీ బిడ్డ ట్రైనింగ్ అంతట్లో నుండి నా తండ్రి ఎక్కడ మోసం అనేది జరగకుండా జాబ్ వచ్చే పర్యంతం కూడా నీ బిడ్డ చాటును కాచి కాపాడుతున్న తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములనైనా. మరి సంఘములో ఏ బిడ్డలకు ఏది అవసరముందో ఎరిగిన దేవుడు నా తండ్రి, ప్రతి అవసరత యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా, నీ ఆత్మ కార్యములు మా మధ్యలో జరిగిస్తున్నావయ్యా. బిడ్డలకు ఇచ్చిన వాగ్దానములు నెరవేరుస్తున్నావయ్యా, సంఘానికి ఇచ్చిన వాగ్దానములు నెరవేరుస్తున్నారు ప్రభా. మరి నిన్నే నమ్ముకున్న బిడ్డలు సంతోషముతో, ఆనందముతో, ఐశ్వర్యముతో జీవిస్తారని వాగ్దానము చేసిన దేవుడు నా తండ్రి, ఈ స్థలంలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ కూడా ఆశీర్వదించి దీవిస్తున్నందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రం. ప్రతి సమస్య యేసు నామములో విడుదలిస్తున్నందుకు నైనా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములనైనా. ఇంకా నిన్ను ఎరగని వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా, వారు కూడా నీ మందిరంలోకి నువ్వు తీసుకొని వస్తున్నందుకు నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములనైనా. నీ పరిచర్య నలుమూలలుగా వెళ్ళి నా తండ్రి ఇసుక రేణువుల ఆత్మ నడిపిస్తున్నందుకు నైనా నీకు వందనములు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి అయ్యగారు కూడా జ్ఞాపకం చేసుకోండి. విడనాడిచిన కుటుంబాన్ని సమస్తాన్ని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్న దేవా, బాబు విషయంలో తన భార్య విషయంలో కూడా నీ కార్యంలో జరిగించే ఈ దీన కుటుంబాన్ని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనములు స్తుతులు స్తోత్రములైనా. నీ బిడ్డ ప్రశాంత్ జ్ఞాపకం చేసుకోండి, మ్యూజిక్ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, కోయిర్ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, పరిచర్య బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసం వచ్చిన ప్రతి బిడ్డను కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనములు స్తుతులు స్తోత్రములైనా. చంటి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ కూడా సంపూర్ణమైన స్వస్థత విడుదలిస్తున్నందుకు నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జోసెఫ్ రెడ్డి అయ్య గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. బిడ్డ బిడ్డకు షుగర్ కంట్రోల్ చేయండి, బీపీ కంట్రోల్ చేయండి. యేసుని పవర్ విడుదల దయచేసినందుకు వందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన పాదశానికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.
సృష్టికర్త మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షణకర్త యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ తండ్రికి ఆదరణయు, త్రియేక దేవుని దీవెనయు చేసిన ప్రార్థనకును, జరిగినటువంటి ఆరాధనకును, జీవంగల దేవుని సంఘ పరిచర్యలకును, ఆత్మీయ తల్లిదండ్రులకును వారి ఆరోగ్య విషయంలో దేవుడు మేలిచి సంఘ అభివృద్ధి, సేవాభివృద్ధి జరిగించి నిత్య సన్నిధి ప్రార్థన భక్తుల విశ్వాసం బలపరిచి ఆయన రెండవ రాకడకు ధన్యత భాగ్యము ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు యేసు నామములో లయపరచబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బోలో యేసు మహారాజుకు, రాజుల రాజునకు, ప్రభుల ప్రభునకు, త్వరగా రాని పెండ్లి కుమారునికి, మన ప్రార్థనలు ఆలకిస్తున్న మహాదేవునికి, మన ఎడల కృప చూపుచున్న మహాదేవునికి అందరికీ వందనాలు.